రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అంటే రోగులు భయభ్రాంతులకు గురవుతున్నారు, పారిపోతున్నారు. ఎందుచేతనంటే అక్కడ బయట దళారులు, ఆ ప్రాంగణం అంతా దళారులు స్వైరవిహారం చేస్తున్నారు. విజిటింగ్ కార్డులు పుచ్చుకొని నేరుగా హాస్పిటల్ వార్డుల్లో కూడా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఇక్కడ వైద్యం అంతంత మాత్రానే, ఇదిగో ఈ వార్డులో ఈ హాస్పిటల్కి వెళ్ళండి, ఈ హాస్పిటల్స్కి వెళ్ళండి అని ఇలాంటి భయభ్రాంతులకు గురయ్యేటటువంటి పరిస్థితులకి ఆ తగ్గట్టుగానే లోపల చిన్న చిన్న అనారోగ్యాలకు కూడా ఏదో ఉత్తినే ఊరకనే చనిపోతున్నారు. అసలు చిన్న చిన్న అనారోగ్యాలను సైతం కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేసేస్తున్నారు. అసలు ఉన్నటువంటి ఎవరైనా కొంతమంది ప్రశ్నిస్తే రోగుల హక్కుల కోసం, అలాగే శానిటేషన్ కోసం, డాక్టర్ల పనితీరు మీద ప్రశ్నిస్తే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. దౌర్జన్యాలకు తోడు కొంతమంది ఆ బయట అవుట్ పోలీస్ వారిని కూడా తీసుకొని వచ్చి అవసరం అనుకుంటే వాళ్ళ మీద కేసులు కూడా పెట్టిస్తున్నారు. నా నోటీసులోకి ఒక ఇష్యూ కూడా వచ్చింది. ఎంత అన్యాయం అంటే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు లేవు అనేది అడిగేటటువంటి రైటు ఆ రోగికి ఉంది, రోగి బంధువులకు ఉంది. మరి అక్కడ అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టేటటువంటి దౌర్భాగ్య స్థితి ఈరోజు అక్కడ ఉంది అంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి సారించాలి, రోగులకు భద్రత కల్పించాలి, రోగి బంధువులకు రక్షణ కల్పించాలి. అసలు లోపల ఓ మిషనరీ ఉంది, అలాగే ఏంటి స్కానింగ్ యంత్రాంగాలు, అలాగే ల్యాబ్ టెక్నీషియన్స్, వీళ్ళందరూ కూడా అసలు క్వాలిఫైడా కాదో డౌట్లు వస్తున్నాయి. నేను అక్కడ ల్యాబ్ టెక్నీషియన్స్తో చెక్ చేసినటువంటి బ్లడ్ శాంపిల్స్ కానీ ఏమి బయట తీయించుకుంటే వేరే రిపోర్ట్లు వస్తాయి. అలాగే స్కానింగ్ మిషన్ ఉంది, కోటి రూపాయల పైన పెట్టి కొన్నటువంటి సందర్భం మా అందరికీ తెలుసు. అది ఎందుకు పనికి రాకుండా చేస్తున్నారు. బయట ప్రైవేట్ హాస్పిటల్స్తోని అలాగే బయట స్కానింగ్ సెంటర్స్తోని టైఅప్ పెట్టుకొని అక్కడ అవసరం తీరకుండా వాళ్ళు బయట చేయించుకునే విధంగా హాస్పిటల్ సిబ్బంది కూడా, హాస్పిటల్ యంత్రాంగం కూడా ఈ టైపు యాక్టివిటీస్కి సపోర్ట్ చేస్తుందని మేము ఖచ్చితంగా అనుమానిస్తున్నాం. ప్రభుత్వ అక్కడ ఉన్నతాధికారులు కూడా దృష్టి సారించడం లేదు. శానిటేషన్ ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది శానిటేషన్. ఇకపోతే అక్కడ సరైనటువంటి బెడ్ కావాలా అని అడిగేటటువంటి దుస్థితి ఉంది. బెడ్ కావాలంటే దానికి ఒక సపరేట్ రేటు. అలాగే ఈ బాత్రూమ్స్ అవి కూడా చాలా అధ్వాన్నటువంటి పరిస్థితుల్లో ఉంది. లోపల పెట్టేటటువంటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఫుడ్ అది కూడా అన్క్వాలిటీ, క్వాలిటీ లేదు, ఏమీ లేదు. ఏదో ఒకటి పేదల పేరుకి పేదల వైద్యశాల, కానీ అక్కడ డబ్బులు చదివించుకుంటేనే కానీ ఏ పని అవడం లేదు. కాకపోతే ప్రభుత్వ ఆసుపత్రిలో వేల రూపాయలు అవినీతి జరుగుతుంది. అక్కడి నుంచి బయటకు వస్తే లక్షల్లో దోచుకుంటున్నారు. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం లేదు, ఆ ప్రైవేట్ హాస్పిటల్స్లో ప్రాణాలకు రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితులు ఉంది. ఇక్కడ అడిగేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. DM&HO ఎందుకుందో తెలియదు. DM&HO ఈ వైద్య మాఫియాకి, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నిటికీ కూడా వాళ్ళు అవినీతికి బానిసలుగా మారి ఈ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి అనధికారికంగా సహకరిస్తున్నారు. ఏ కంప్లైంట్స్ మీద కూడా చర్యలు చేపట్టడం లేదు. ఈ రాజమండ్రిలో ఈ మధ్యకాలంలో ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏ కారణం చనిపోయినటువంటి వాళ్ళు అన్నిటి మీద కూడా ఒక సైంటిఫిక్ విచారణ జరిపిస్తే ఖచ్చితంగా ప్రతి హాస్పిటల్ కూడా ఖచ్చితంగా కేసులు ఎదుర్కోవాల్సినటువంటి వస్తుంది. ఎందుకంటే అడ్మిట్ అయినప్పుడు కేసు లిస్ట్లో వాళ్ళ కంప్లైంట్లు అయి ఉంటాయి. ఆ కంప్లైంట్లకి చనిపోరు, మధ్యలో సివియర్ అవుతుంది, ఆ స్థాయి వెంటిలేటర్ మీద కూడా వెళ్ళిపోతుంది, ఆ స్థాయి ఇంకా చావు చూసేస్తుంది. ఎందుకు ఇవన్నీ అంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా మనం ఏదో పెద్ద ఖరీదైనటువంటి వైద్యం చేయించుకుంటున్నాం, లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం అని ధైర్యంగా ఉండడానికి లేదు. లోపలంతా కూడా అన్క్వాలిఫైడ్ డాక్టర్స్ లోపల ట్రీట్ చేస్తున్నారు. మెయిన్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరు కూడా ఈ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉండడం లేదు. అప్పటికప్పుడు చదువుకొని వచ్చినటువంటి వాళ్ళు, అలాగే హోమియోపతి డాక్టర్స్, అలాగే ఆయుర్వేదం డాక్టర్స్ కూడా లోపల ఎమర్జెన్సీ ట్రీట్మెంట్లో వాళ్ళు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇదంతా కూడా వాళ్ళు ఏంటంటే తక్కువ జీతాలకు వస్తున్నారు కదా అని హాస్పిటల్ మేనేజ్మెంట్ ఆ విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది. దీని పర్యవసానం ఏంటంటే ఆ పేషెంట్లు ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, పేషెంట్ల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. దీని మీద మెడికల్ పరంగా చనిపోతే దానికి సివియర్గా లా పరంగా సరైనటువంటి కాజ్ ఆఫ్ యాక్షన్ ఉండదు. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ చనిపోయినటువంటి ప్రతి మనిషి ఖచ్చితంగా ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్తో మెడికల్ అడ్వైజ్ అంటే టీమ్ ఆఫ్ డాక్టర్స్ అంటే ఓ ఇద్దరు డాక్టర్స్, ఇద్దరు అడ్వకేట్స్, అలాగే ఇంకొక సెక్టార్ నుంచి ఒక సైంటిఫిక్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళని ఆ టీంలో వేసి కారణాలని ఖచ్చితంగా బయట ప్రపంచానికి తెలియజేయాలి, శ్వేతపత్రం రిలీజ్ చేయాలి, న్యాయస్థానానికి తెలియజేయాలి. ఎందుకంటే హాస్పిటల్లో చనిపోతే ఎవరికి చీమ కుట్టినట్టు కూడా ఉండడం లేదు. ఇక్కడ ఏంటంటే డాక్టర్స్ మీద ఎవరికి నమ్మకం లేకుండా పోయింది. నిజంగా వేరే కారణం చేత చనిపోయినా ఇక్కడ రోగి బంధువులకి ఆందోళన, వీళ్ళు ఏదో చేశారు. మొన్న ఏదో ఇక్కడ రవి హాస్పిటల్ అట, ఆ పేషెంట్ తాలూకా వాళ్ళు లోపల నుంచి చూశారట, డెడ్ బాడీకి వైద్యం చేస్తున్నట్టు వాళ్ళు గుర్తించారు. బయటికి వస్తే ఇంకా డబ్బులు ఇచ్చి బాడీని తీసుకెళ్ళండి అంటున్నారు. మొత్తం రోగి బంధువులందరూ చాలా పెద్ద స్థాయిలో ఉద్యమాలు చేశారు. అలాగే చాలా హాస్పిటల్స్లో జరుగుతున్నాయి. ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో జరిగేటటువంటి మరణాలకి కొంతమంది బ్రోకర్స్ ఎక్కువైపోయారు. రాజమండ్రిలో బ్రోకర్స్ ఎక్కువైపోయి వాళ్ళకు రేటు కడుతున్నారు. రేటు కట్టి డాక్టర్స్ దగ్గర వాళ్ళు లాగుతున్నారు, బంధువుల దగ్గర.
ఇవన్నీ కూడా యథేచ్ఛగా జరుగుతున్నటువంటి పరిణామాలు. అందుకని మనిషి ప్రాణానికి విలువ ఉండాలి. అలాగే వైద్యపరమైనటువంటి నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ జరగాలంటే ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ప్రయాణం చేయాలి. అలాగే ఇవన్నిటికీ కూడా ప్రభుత్వ పరంగా కమిటీలు వేయాలి ఖచ్చితంగా. మెడికల్ కమిటీలు అంటే అందులో డాక్టర్సే కాకుండా అడ్వకేట్స్, కాస్త లీగల్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సైంటిఫిక్గా నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు, medical knowledge and technical knowledge ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ వేసి ఖచ్చితంగా ప్రైమఫేసీగా ఒక ఇంక్వెస్ట్ అనేది జరగాలి, ఒక పంచనామా జరగాలి ఖచ్చితంగా. ఆ పంచనామా జరిగితేనే రోగులకి ఒక భద్రత ఏర్పడుతుంది. డబ్బు పోతుంది, ప్రాణాలు పోతున్నాయి. ఈ పరిస్థితుల నుంచి రోగులకి, రోగి బంధువులకి మనశ్శాంతిని కలిగించాలి, రక్షణ కల్పించాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కొన్ని సూచనలు చేస్తుంది. అలాగే DM&HOకి, అలాగే మెడికల్ అండ్ హెల్త్ బోర్డుకి, ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ హెల్త్ బోర్డుకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక లిఖితపూర్వమైనటువంటి కంప్లైంట్ కూడా చేసాం. ఖచ్చితంగా దాని మీద రిప్లైస్ ఏమొస్తాయో చూస్తాం. ఈ విధమైనటువంటి కట్టడి చేయకపోతే ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ న్యాయపరమైనటువంటి ప్రణాళిక ద్వారా వాళ్ళకి సరైనటువంటి గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.